నమస్కారం భక్తి మార్గం ఛానల్కు స్వాగతం మార్చి రాశి ఫలములు రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో మొత్తం కుజుడితో సహా నాలుగు ప్రధాన గ్రహలు తమ రాసులను మారునున్నాయి ఈ సమయంలో మేషం నుంచి మీన రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం మేషరాశి ఈ రాశి వారికి మార్చి నెలలో మిశ్రమ ఫలితాలు వస్తాయి ఈ నెలలో మీరు కొన్ని కుటుంబ సమస్యల్లో చిక్కుకోవచ్చు ఈ కారణంగా మీరు మానసికంగా కలవరపడతారు ఈ నెల ప్రారంభంలో పరిపాలనకు సంబంధించిన పనుల్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి ఈ సమయంలో మీరు కొన్ని నిందలు ఎదుర్కోవాల్సి రావచ్చు కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి సామాజిక లేదా రాజకీయ రంగంలో మీకు ప్రత్యర్థులు పెరుగుతారు ఈ నెల రెండో భాగంలో మీకు శుభవార్తలు వినిపిస్తాయి మీరు పెద్ద యాత్రకు వెళ్ళొచ్చు పని విషయంలో మీ భార్య పిల్లలతో కొన్ని విభేదాలు ఉండొచ్చు పనికి సంబంధించి కొన్ని పెద్ద ఆఫర్లను పొందొచ్చు ఈ కారణంగా మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు వృషభ రాశి ఈ రాశివారు ఈ నెలలో చాలా కష్టపడాల్సి వస్తుంది మీరు కొన్ని ప్రత్యేక పనుల నిమిత్తం ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి రావచ్చు మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి భవిష్యత్తులో దీని ప్రభావాన్ని చూస్తారు మీ కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది మీరు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు మీ కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన క్షణాలు గడపడం వల్ల మీ మనస్సులో ఉల్లాసంగా ఉంటుంది ఈ నెలలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి మీ కుటుంబంలో సోదరులు లేదా ఇతర బంధువులతో విభేదాలు రావచ్చు ఆస్తి విషయంలో మీపై ఆరోపణలు రావచ్చు కాబట్టి మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి మిథున రాశి ఈ రాశి వారికి ఈ నెలలో ఆనందంగా ఉంటుంది ఈ నెలలో మీరు కొన్ని శుభవార్తలను వింటారు మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది మీ కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం లభిస్తే ఆర్థిక మెరుగైన ఫలితాలు వస్తాయి వివాహితులు తమ పిల్లలతో సంతోషంగా గడుపుతారు ఈ నెలలో ఆస్తి కొనుగోలుకు సంబంధించిన వాటిలో పెద్ద పెట్టుబడులు పెట్టొచ్చు రాబోయే కాలంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది మీరు కొన్ని చిన్న సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు ఈ కాలంలో మీకు అనుకూలంగా ఉంటుంది మీ బంధువుల నుంచి ఆర్థిక సాయం పొందొచ్చు పెండింగ్ పనులు పూర్తి చేయడం వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు కర్కాటక రాశి ఈ రాశి వారికి ఈ నెలలో అనేక రంగాల్లో మంచి విజయాలు లభిస్తాయి ఈ నెలలో మీ జీవితంలో కొన్ని పెద్ద మార్పులు రావచ్చు మీ లైఫ్ స్టైల్లో భారీ మార్పులు రావచ్చు మీరు అనేక సవాళ్ళు ఎదుర్కొంటారు మీ శక్తి సామర్థ్యాలతో మీరు చేసే పనుల్లో గొప్ప విజయం సాధిస్తారు మీ కుటుంబ జీవితంలో గౌరవాన్ని పొందుతారు మీ కుటుంబ సభ్యులతో కలిసి పెద్ద పర్యటనకు వెళ్ళొచ్చు ఈ నెలలో కొత్త ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది కొన్ని సమస్యల కారణంగా మీ భార్యతో కొన్ని వాదనలు ఉండొచ్చు మీ కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది మీ పిల్లలతో కొన్ని విషయాల్లో వాగ్వాదం ఉండొచ్చు సింహరాశి ఈ రాశివారికి ఈ నెలలో సాధారణంగా ఉంటుంది మీరు కొన్ని మానసిక సమస్యలతో ఇబ్బంది పడతారు మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీ మాటలపై నియంత్రణ ఉంచాలి ఏదైనా పెద్ద వివాదాస్పద పరిస్థితులకు దూరంగా ఉండాలి ఈ కుటుంబంలో మీ పట్ల వ్యతిరేకత పెరగొచ్చు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి పనికిరాని కార్యకలాపాలను నివారించడానికి ప్రయత్నించాలి వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి లేదంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది కన్య రాశి ఈ రాశి వారికి ఈ నెలలో కష్టాలన్నీ తీరిపోయే అవకాశం ఉంది మీరు కుటుంబ సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు ఆస్తి తగాదాలు తదితర వాటిలో కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత రావచ్చు అందరూ కలిసి మీకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవచ్చు దీంతో మీకు కొన్ని సమస్యలు పెరిగే అవకాశం ఉంది నెల చివరి భాగంలో మీకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది మీ కుటుంబంలో ప్రత్యేక వ్యక్తి రాక కారణంగా కొంత లాభదాయకంగా ఉంటుంది సామాజిక లేదా రాజకీయ రంగాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి ఈ రాశి వారికి ఈ మాసం చాలా కీలకం ఈ నెలలో మీరు కొన్ని పెద్ద విజయాలు సాధిస్తారు దీంతో మీ జీవితంలో పెద్ద మార్పులు రావచ్చు ఉద్యోగుల కార్యాలయంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కోవలసి వస్తుంది మీ ప్రత్యర్థుల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి అయితే మీరు వాటిని సమర్థవంతంగా తిప్పికొడతారు ఈ నెలలో కుటుంబ పరంగా పాత విభేదాలు పరిష్కారం అవుతాయి మీ పూర్వీకుల ఆస్తిలో హక్కులను పొందొచ్చు ఈ కారణంగా మీరు సంతోషంగా ఉంటారు ఈ మాసంలో మీ భార్యా పిల్లలకు బహుమతులు లేదా నగలు బట్టలు కొనుగోలు చేయొచ్చు అలాగే ఎక్కడికైనా వెళ్ళాలనే ప్లాన్ కూడా చేసుకోవచ్చు కొన్ని విషయాల్లో మీ భార్యతో పరస్పర విభేదాలు పెరగొచ్చు మీ మాటలపై నియంత్రణ ఉంచాలి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి ఈ రాశి వారికి ఈ మాసంలో బాగానే ఉంటుంది మీరు మతపరమైన పర్యటనలో భాగంగా కుటుంబంతో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంది నెల ప్రారంభంలో మీ కుటుంబంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది మరోవైపు మీ ప్రియమైన వ్యక్తి గురించి విచారకరమైన వార్తలను వినొచ్చు ఈ కారణంగా మీరు కొన్ని రోజులు నిరాశకు గురవుతారు ఈ నెలలో మీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది ఈ కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులందరూ కలిసి పాల్గొంటారు ఈ నెలలో మీరు పూర్వీకుల ఆస్తిలో హక్కులను పొందొచ్చు పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదాలు పరిష్కారం కావడం వల్ల మీ కుటుంబంలో వాతావరణం బాగుంటుంది సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది మీరు సామాజిక లేదా రాజకీయ రంగాల్లో ప్రత్యేక స్థానాన్ని పొందే అవకాశం ఉంది ధనస్సు రాశి ఈ రాశివారు ఈ నెల తొలి అర్ధ భాగంలో కొన్ని విచారకరమైన వార్తలను వినొచ్చు దీంతో మీరు మానసికంగా కలవరపడొచ్చు ఈ నెలలో వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి లేదంటే మీరు పెద్ద ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది మీరు కొన్ని పెద్ద పనుల్లో భాగస్వామి కావచ్చు దీంతో మీకు భవిష్యత్తులో భారీ ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది సామాజిక లేదా రాజకీయ రంగాల్లో ప్రత్యేక స్థానం పొందొచ్చు కోర్టు సంబంధిత కేసుల్లో మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది మీ కుటుంబంలో కొన్ని విభేదాలు ఏర్పడతాయి మీ మాటలను నియంత్రించాలి ఈ సమయంలో చర్చలకు దూరంగా ఉండాలి మకర రాశి ఈ రాశి వారికి మార్చి నెలలో సాధారణంగా ఉంటుంది ఈ సమయంలో మీరు సామాజిక రంగంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది కుటుంబ ప్రాంతంలో మీపై వ్యతిరేకత పెరగొచ్చు పూర్వీకుల ఆస్తికి సంబంధించి మీ కుటుంబంలో భిన్నాభిప్రాయాలు తలెత్తొచ్చు దీంతో మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు రావచ్చు ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉండదు మీరు పెద్ద వివాదాల్లో చిక్కుకోకుండా ఉండాలి ఈ నెలలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి లేదంటే పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది కుంభరాశి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా మంచిగా ఉంటుంది మీరు కొన్ని ప్రత్యేక పనుల్లో పాల్గొనొచ్చు మీ ప్రవర్తన వల్ల సామాజిక రంగంలో మీ స్థాయి పెరుగుతుంది రాజకీయ సంబంధం ఉన్న వ్యక్తితో పరిచయం ఏర్పడడంతో మీ ప్రభుత్వ పనులు వేగంగా పూర్తవుతాయి మీకు కొన్ని పెద్ద బాధ్యతలు రావచ్చు ఈ నెలలో మీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు మీ వివాదాలన్నీ త్వరలో ముగుస్తాయి మీ కుటుంబంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవిస్తారు ఈరోజు మీరు ప్రత్యేక వ్యక్తికి కలుసుకోవచ్చు ఉద్యోగాలకు కార్యాలయంలో గొప్ప ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది మీరు ఆస్తి మొదలైన వాటిలో పెద్ద పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది ఈ నెలలో కొత్త వాహనం లేదా కొత్త ఇల్లు కొనే అవకాశం ఉంది మీనరాశి ఈ రాశివారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగులు ప్రత్యర్థులు చేసే కుట్రలకు బలి కావచ్చు కాబట్టి మీరు చేసే పనుల్లో చాలా శ్రద్ధ వహించాలి ఈ కారణంగా మీరు అనేక నష్టాల నుంచి రక్షించబడతారు ఈ నెలలో మీరు కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడికి గురవుతారు మీరు కుటుంబ సభ్యులతో మంచి సమన్వయాన్ని కలిగి ఉంటారు ఈ కారణంగా మీరు కొన్ని ప్రధాన సమస్యల నుంచి బయటపడవచ్చు మీ భార్య పిల్లలతో షాపింగ్ చేయొచ్చు సెలవుల్లో పిల్లలతో కలిసి ఎక్కడికైనా వెళ్ళేందుకు ప్లాన్ చేసుకోవచ్చు మీ పాత పెండింగ్ పనులు కొన్ని పూర్తవుతాయి మీ ఆర్థిక పరిస్థితుల్లో కొంత మెరుగ్గా ఉంటుంది ఉద్యోగులు ఉన్నాదధికారులతో సత్సంబంధాలు కొనసాగించాలి లేదంటే మీకు కార్యాలయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి నమస్కారం